Welcome to Telugu news nine. Market yard chairman ప్రమాణ స్వీకారానికి గోనెగండ్ల మండల NDA కూటమి నాయకులను ఆహ్వానించిన కురవ మల్లయ్య. ఇచ్చిన మాట ప్రకారం బీసీలకే మార్కెట్ యార్డ్ చైర్మన్ కేటాయించిన బీసీ రెడ్డి బీవీ. గోనెగండ్ల మండలం టిడిపి కార్యాలయంలో మండల టీడీపీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసిన నూతనంగా ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎన్నుకోబడిన పెద్దమర్రివీడు గ్రామానికి చెందిన బిసిబిడ్డ కురుబ సామాజిక వర్గానికి చెందిన మల్లయ్య మండల టిడిపి, జనసేన, బీజేపీ నాయకులను ఏప్రిల్ తొమ్మిదో తేదీ నూతన మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి అందరూ రావాలని ఆహ్వానించారు. ఈ సందర్భంగా మండల నాయకులు నజీర్ సాబ్, రంగముని నాయుడు, గాజులదిన్నె హనుమంతు, రంగస్వామి నాయుడు, బేతాళ బడేస, తిరుపతయ్య, రామాంజనేయులు, చంద్రశేఖర్లు మాట్లాడుతూ టిడిపి పార్టీ అంటేనే పేదల పార్టీ, బీసీల అభ్యున్నతికి ఎదుగుదలకు గుర్తింపు ఇచ్చే ఏకైక పార్టీ అని, నేను బీసీ రెడ్డి అని చెప్పుకునే మా నాయకుడు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ఇచ్చిన మాట తప్పేవారు కాదని, ఇచ్చిన మాట ప్రకారమే ఆనాడు మార్కెట్ యార్డు చైర్మన్ పదవి బీసీలకు కురబలకు కేటాయిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారమే కురువ మల్లయ్యకు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎన్నుకోవడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నామని, ఈ సందర్భంగా గోనెగండ్ల మండలానికి ప్రత్యేకంగా గుర్తింపు ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల తొమ్మిదో తేదీ జరగబోయే ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి కురవ మల్లయ్య ఆహ్వానం మేరకు ప్రమాణ స్వీకారానికి మండలంలో ప్రతి గ్రామం నుండి తరలివస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బిజెపి జనసేన కూటమి నాయకులు పాల్గొన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్ నాయుడు.
అదే సంఘానికే, అదే కుర్వ సంఘానికే మాట తప్పకుండా ఈరోజు ఆయన ఇచ్చినాడు. అది మాకు చాలా గర్వకారంగా ఉంది. ఎందుకంటే ఒకటి, మా జయనాగేశ్వరుడు మాట ఇచ్చినాక మాట తప్పడు.
మా మండలంకి మార్కెట్ యార్డ్ చైర్మన్ చాలా సంతోషదాయకము. కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాము. సారికి సభాముఖంగా కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. రేపు తొమ్మిదవ తేదీ అందరము బయలుదేరి తండోపతండాలుగా బయలుదేరి బహిరంగంగా అంతా ప్రమాణ స్వీకారానికి దిగ్విజయం చేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాము.
ప్రకారము ఎందుకంటే గతంలో వైసీపీ పాలన అయితేనేమి, కాంగ్రెస్ పాలన అయితేనేమి ఓసీలకే మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఉన్నారు తప్ప బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎప్పుడూ వచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి తెలుగుదేశం గవర్నమెంట్ వస్తేనే మా బీసీలకు పదవులు కానీ అన్నీ ఇస్తారు. కాబట్టి మల్లయ్య గారి ప్రమాణ స్వీకారము తొమ్మిదవ తేదీ ఉన్నందువల్ల ప్రతి గ్రామం నుంచి, ప్రతి బూత్ నుంచి మనము పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు పాల్గొని ఆ ప్రమాణ స్వీకార సభను దిగ్విజయం చేయాలి.
గోనెగండ్ల మండలంలో పూర్వ సామాజిక వర్గానికి చెందినటువంటి మల్లయ్య గారిని మార్కెట్ యార్డ్ గారి చైర్మన్గా ఎన్నుకున్నందుకు జయనాగేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు పెద్దమరిడి గ్రామంలో మల్లయ్య గారిని మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఎంచుకోవడం ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అలాగే గ్రామస్థాయి నాయకులు వచ్చి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఈరోజు పిఎస్సి సభ్యులు ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆశీస్సులతో ఎమ్మిగనూరు నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా ఒక కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి కురువ మల్లయ్య గారిని ఎన్నిక చేయడం జరిగింది. ఇది నియోజకవర్గంలోనే బీసీల యొక్క తెలుగుదేశం పార్టీ పట్ల ఉన్నటువంటి ప్రేమ, అలాగే గోనెగండ్ల మండలంలో చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు మన గోనెగండ్ల మండలానికి వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ఇవ్వడం గర్వకారణం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేకాదు, గతంలో వైస్ చైర్మన్ ఇస్తేనే సంకల్పుతున్నటువంటి వైసీపీ పార్టీకి నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే గతంలో వ్యవసాయ మార్కెట్ సంబంధించినటువంటి ఒక పదవి కేవలం వాళ్ళ అనునాయులకే, అంటే మాజీ ఎమ్మెల్యే కూతురికి లేదా ఆయన అల్లుడికి లేదంటే అదే సామాజిక వర్గానికే వ్యవసాయ మార్కెట్ చైర్మన్ ఇచ్చేవాళ్ళు. కాకపోతే బివి జయనాగేశ్వర రెడ్డి ఏదైతే ఆ రోజు కురువా సామాజిక వర్గం సభలో అయితే ఏ విధంగా చెప్పాడో అదే విధంగా ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నటువంటి బివి జయనాగేశ్వర రెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాక పార్టీలో కష్టపడినటువంటి ప్రతి ఒక్క మండల నాయకులకి అలాగే గ్రామ నాయకులందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ గుర్తుపెట్టుకొని వాళ్ళకు కూడా సముచిత స్థానం తొందరలోనే కల్పిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది యువతకు కూడా వ్యవసాయ కమిటీ మార్కెట్లో డైరెక్టర్లు కూడా సార్ నియమించాడు. దాంతోపాటు రాబోయే రోజుల్లో వ్యవసాయ పరపతి సహకార సంఘంలో కూడా మన బీసీ వాల్మీకి సామాజిక చెందినటువంటి రామాంజనేయులను కూడా మొన్ననే సభలో పేరు కూడా ప్రకటించడం జరిగింది. ఆయనకు పేరు పేరున బీసీల పక్షాన నిలబడే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బివి జయనాగేశ్వర రెడ్డి గారే. కావున ఆయన అందరికీ కూడా పేరు పేరున గోనెగండ్ల మండల కమిటీ తర్వాత ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాబోయే తొమ్మిదవ తేదీన మార్కెట్ యార్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారానికి గోనెగండ్ల మండలం నుంచి తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్లి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు రంగస్వామి నాయుడు, తెలుగుదేశం మండల అధ్యక్షుడు.